అండి, అందరికీ నమస్కారం. బిడ్డ, ఈరోజు నీ కోసమైతే ఒక అద్భుతమైనటువంటి అమ్మవారి మంత్రంతో కూడిన పవర్ఫుల్ నామాన్ని మీ ముందుకైతే తీసుకువచ్చాను. ఈరోజు అమ్మ మీకోసమైతే ఒక మాట చెప్పబోతూ ఉంది. శ్రద్ధగా వినండి. చక్కగా విన్న తరువాత ఈ మాటని మీరు పడుకోబోయేటప్పుడు 33 సార్లు కనుక జపించారు అంటే 3 రోజుల్లో ఊహించనటువంటి ధనాదాయం పెరుగుతుంది. అలాగే రాత్రి నిద్రించే ముందుగా ఈ మాట అయితే చెప్పుకోవలసి ఉంటుంది. ఆ మాట ఏమిటి, ఆ తల్లి నాతో ఏమి పలికిస్తుంది అనేది మీ అందరికీ వివరంగా చెప్తాను. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. వారాహి అమ్మవారు పలికించే అద్భుతమైన నామాల్లో ఒక నామాన్ని మనం ఇప్పుడు తెలుసుకోబోతూ ఉన్నాము. ఆ తల్లి మన చేత ఈ మంత్రాన్ని చెప్పిస్తుంది అంటే మీ ఇంట్లో సిరి సంపదలు, మీకున్న ఆర్థిక సమస్యలను తొలగించాలన్న ఉద్దేశంతోనే కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పాటించటానికి ప్రయత్నం చేయండి. మనం పూజ చేసుకోవటానికి ఎలా అయితే చేస్తూ ఉంటామో, అంటే ఏ సమయాల్లో చెప్పుకోవాలి, ఏ సమయాల్లో చెప్పుకోకూడదు అని పాటిస్తామో అదేవిధంగా ఈ మంత్రాన్ని కూడా మీరు చెప్పుకోవాలి. అయితే ఆ తల్లి చెప్పబోయేటువంటి మాట, పలికించబోయే మంత్రం అనేది నేను స్క్రీన్ పైన మీకు చూపించి వినిపించబోతూ ఉన్నాను. ఈ మాటని మీరు రాత్రి పడుకోబోయే ముందుగా 33 సార్లు చెప్పుకోండి. అలాగే 3 రోజుల పాటు చెప్పుకున్నట్లయితే కనుక మీ కోరిక అనేది మూడో రోజు కల్లా తీరిపోతుందన్నమాట. అంతటి శక్తివంతమైన, అంతటి విశేషమైన శక్తి కలిగిన తల్లి మన వారాహి అమ్మవారు. అమ్మవారి నోటి వెంట వచ్చిన మాట విన్న తరువాత మా సమస్య తీరలేదే, మా కోరిక తీరలేదే అనేటువంటి సందేహము మాట కానీ ఎవ్వరికీ రాదని మాట. అంతటి గొప్ప తల్లి మన వారాహి అమ్మవారు. అమ్మవారి మాటల్లోనే ఆ మాట ఇప్పుడు మనం తెలుసుకోబోయే మంత్రాన్ని అయితే ఖచ్చితంగా విందాము. మంత్రాన్ని వినే ముందుగా మీరు చేయవలసిందల్లా ఒక్కటే, శుచిగా శుభ్రంగా స్నానము చేసిన తరువాత ఈ యొక్క మాటని చెప్పుకోవటానికి ప్రయత్నం చేయండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకైనా ఎవరైనా సరే ఈ మాట అనేది చెప్పుకోవచ్చనమాట. పిల్లలు చదువు విషయంలో, పెద్దవాళ్ళు ఆర్థిక సమస్యల్లో, లేదా భార్యాభర్తల గొడవల్లో, ఎవరికి ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య అనేది ఆ అమ్మవారికి చెప్పుకున్న తర్వాత ఆ తల్లిని ఒంటి వెంట నుంచి వచ్చే ఈ ఒక్క పదాన్ని 33 సార్లు పలికిన తర్వాత మీరు నిద్రకి ఉపక్రమించవచ్చన్నమాట. అలా చేసిన ఎడల ప్రతి ఒక్కరి కోరిక అనేది తీరుతుంది. ఇప్పుడైతే ఆ శక్తివంతమైన పదం ఏమిటి అనేది స్క్రీన్ పైన ఇస్తున్నాను.
తాంబ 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 చాలా పవర్ కలిగినటువంటిదండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా పాటించండి. పాటించిన తరువాత మీ యొక్క ఒపీనియన్ అంటే మీ కోరిక ఎలా తీరింది ఏమిటి అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ మాట విన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎంతో అదృష్టం ఉంటే తప్ప ఈ మాట మీ చెవిదాకా మీ కంటి చూపు వరకు కూడా చేరదని మాట. అంత అదృష్టాన్ని మీరు కలిగి ఉన్నారు కాబట్టే ఆ తల్లి ఈ మాట మీకు వినిపించేలా చేసింది. ఈ అదృష్టాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా వినియోగించుకొని మీ కోరిక అనేది తీరాలని, ఆ తల్లి తీర్చాలని వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా కృతజ్ఞతలు. స్వస్తి.